ప్రముఖ ఓటీటీ సంస్థ ZEE5 తాజాగా Telugu original series Viratapalem PC Meena reporting తో మళ్లీ అందరినీ ఆకట్టుకుంది. ఓటీటీలోకి వచ్చిన 2-3 రోజుల్లోనే 50 మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్ను క్రాస్ చూసి దూసుకుపోతోంది. కృష్ణ పోలూరు తెరకెక్కించిన Viratapalem web series జూన్ 27 నుంచి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ జీ5లో స్ట్రీమింగ్ అవుతుంది. ప్రముఖ ఓటీటీ సంస్థ ZEE5 తాజాగా Telugu original series Viratapalem PC Meena reporting తో మళ్లీ అందరినీ ఆకట్టుకుంది. ఓటీటీలోకి వచ్చిన 2-3 రోజుల్లోనే 50 మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్ను క్రాస్ చూసి దూసుకుపోతోంది. ఈ supernatural thriller సిరీస్ ఆడియన్స్ను తెగ ఆకట్టుకుంటోంది. ఇక ఈ భారీ విజయం తరువాత ZEE5 సంస్థ మరో క్రేజీ చిత్రానికి సంబంధించిన అప్డేట్ ఇచ్చారు. రీసెంట్ బ్లాక్ బస్టర్ మూవీ భైరవం త్వరలోనే జీ5లోకి రాబోతోందని ప్రకటించారు. ప్రస్తుతం జీ5లో Viratapalem సిరీస్ టాప్లో ట్రెండ్ అవుతోంది. కెవి శ్రీరామ్ నిర్మించిన ఈ సిరీస్ను కృష్ణ పోలూరు డైరెక్ట్ చేశారు. Abhigna Vuthaluru, Charan Lakkaraju ప్రముఖ పాత్రలు పోషించారు. 1980లలో ఆంధ్రప్రదేశ్లోని Viratapalem అనే గ్రామంలో ప్రతి వధువు తన పెళ్లి రోజున చనిపోతుంటుంది. అదొక శాపం అని గ్రామస్తులు భయంతో వణికిపోతుంటారు. అలా దాదాపు ఓ 10 ఏళ్ల పాటుగా గ్రామంలో వివాహం అనేది జరగదు. భయం, మూఢనమ్మకాల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉండే ఆ ఊర్లోకి పోలీసు కానిస్టేబుల్ మీనా Abhigna Vuthaluru వస్తుంది. శాపగ్రస్తమైన గ్రామంలోకి ప్రవేశించి అక్కడి ప్రజల్ని ప్రశ్నించడానికి ధైర్యం చేస్తుంది. ఆ ఊరి రహస్యాల్ని ఎలా తెలుసుకుంది? అది శాపమా? ఎవరైనా చేస్తున్న హత్యలా? అనే ఉత్కంఠ, థ్రిల్స్ కలిగించే అంశాలతో సిరీస్ సాగుతుంది. జూన్ 26న ప్రీమియర్ అయిన Viratapalem PC Meena రిపోర్టింగ్ ప్రశంసలు అందుకుంటోంది. ఒరిజినల్ కంటెంట్, నాణ్యమైన షోలను అందించే ZEE5 నిబద్ధతను చాటడంలో ఈ సిరీస్ ఓ ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా జీ5లో Viratapalem PC Meena reporting streaming అవుతోంది. ఈ సినిమాను అస్సలు మిస్ అవ్వకండి. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.